అందరికీ జై శ్రీరామ్ అండి. ఇక్కడ నా వీడియో పక్కన ఒక వినాయకుడు ఉన్నారు కదా, అది శుభదృష్టి వినాయకుడు అండి. నాకు రెండు వేల తొమ్మిదిలోని ఎవరో ఇచ్చారు, ఈ మధ్య కనిపించింది. మీ అందరికీ శుభం కవ కలగాలని నేను మీకు కూడా పెట్టే అనమాట. నేను వినాయక చవితి ముందు రోజండి పూలు పత్రులు అన్నీ ముందే తెచ్చేసుకుంటాము. మాకైతే వినాయక చవితికి తప్పకుండా పనసాకులు కావాలండి. పనసాకులు అయితే అమ్మరు, కానీ ఎవరి దగ్గరైనా చెట్టు ఉందంటే నేను తప్పకుండా అడుగుతాను. అవి దేనికంటే పనస బుట్టలు తయారు చేసి అందులో కుడుములు పెడతామండి. ఇప్పుడు కుడుములు అంటే మనం ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఇడ్లీ పిండి అంటే ఇడ్లీ రవ్వ బదులు నేను బియ్యం రవ్వ వేసి అందులో కుడుములు పెడతాము వినాయకుడికి నైవేద్యం. చాలా రుచి, చాలా టేస్ట్ ఉంటాయి. ఇక్కడ ఒక అంటే కొత్త చీపురు పుల్లలు ఇక్కడ దొరకట్లేదు, అలాంటి చీపురు అండి. నేను అందాక మీకు ఈ ఇది ఉంటుంది కదా, ఏది అగరబత్తి పుల్లతో చేస్తున్నాను, కానీ మీకు చూపించడం వరకే. నేనైతే అది నేను పెట్టనండి. అగోండి అలా తయారవుతుంది బుట్ట. అందులో పిండి వేసేసి అంటే కారదు కూడా అండి, అంత బాగా వస్తుంది. తర్వాత కుట్టడం రావాలన్నమాట. లేదు అంటే గ్లాసులో అలా దింపేయవచ్చు, కుట్టడం రాకపోతే గ్లా సెట్ చేసుకొని అయితే ఎంత టేస్ట్ ఉంటాయో. తర్వాత ఇది వినాయక చవితి రోజు అండి. నేనేంటంటే కొంచెం పీట వేసి చిన్న బొమ్మే పెడతాను అనమాట, పెద్ద బొమ్మ అనేది పెట్టను, అందుకే చిన్న పీట వేసాను. తర్వాత ఒక అంటే కొత్త బ్లౌజ్ పీస్ పరిచి అందులోని నేను బియ్యం వేస్తానండి. అంటే వరలక్ష్మి వ్రతంకైనా దేనికైనా ఫస్ట్ బియ్యం వేసి దాని మీదే మనం తెచ్చుకున్న విగ్రహం స్వామిని పెడతానమాట. ఇంకా ఆ తరువాత ఏంటంటే పిండి వంటలు అంటే అన్నీ ఆవిరి మీద ఉడికించినవే కదా, ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలే పెడతానండి. తర్వాత ఏ పూజలైనా వ్రతాలైనా ముందు తులసి పూజ చేస్తానమాట. రెగ్యులర్ పూజ చేసిన ముందు తులసి పూజ అయిన తర్వాత ద్వారానికి నాకు తోచింది ద్వారానికి అయితే శుక్రవారం బాగా అలంకరిస్తాను అనమాట. తర్వాత ఇంట్లో చెప్పాను కదా, ఏ పండగలప్పుడు నేను బియ్యం పిండితోటే ముగ్గులు వేస్తాను. ఆ తర్వాత పూజ కంప్లీట్ అయిపోయిందండి. పూజ కంప్లీట్ అయిపోతే పత్రి అయితే అంతా దొరకట్లేదండి. పత్రి ఇక్కడ సరిగ్గా అస్సలు అంటే క్రోటన్ మొక్కలు అలాంటివి ఇచ్చేస్తున్నారు కానీ కరెక్ట్ అయిన పత్రి అయితే ఇవ్వట్లేదు. అందుకే గరికే ఎక్కువ నేను తీసుకున్నాను. గరికతో చేసినా మంచిదే కదా, అందుకు గరికతో ఎక్కువ తీసుకున్నాను. ఇగోండి మూడు రకాల వంటలు చేశాను. తర్వాత పూజ కంప్లీట్ అయిపోయింది. నేను ఒక రోజు ఉంచుతానండి, ఒక ఒక నిద్ర అన్నమాట. మన ఇంట్లో చేసిన తర్వాత మరుసటి రోజు నైవేద్యం పెట్టేసి, అంటే దీపం అప్పుడు కూడా పెట్టి మహానైవేద్యం పెట్టి ఆ తర్వాత కింద మా అపార్ట్మెంట్లో నేను మా వినాయకుడిని ఇచ్చేస్తానండి. ఇది ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ.